పెద్దేముల్ గ్రామ పంచాయతీ అనుబంధ గ్రామమైనటువంటి పెద్దేముల్ తాండలో మాజీ జెడ్పీటీసీ, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి దారాసింగన్న గారి ఆధ్వర్యంలో ఎవరి సహకారం లేకుండా కూడా తన సొంత డబ్బులతో తన సొంత గ్రామంలో, సొంత తాండలో హనుమాన్ మందిరాన్ని నిర్మించి, చిన్న గ్రామమైనా కానీ కూడా హనుమాన్ విగ్రహ ప్రతిష్టాపన మరియు ధ్వజస్తంభము గుడి నిర్మాణంతో సమేతంగా అన్ని విధాల సమకూర్చి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమము రేపు 14 తారీఖు రోజు పండితులతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి రేపు జరగబోయే కార్యక్రమాలు వాస్తు హోమము, వాస్తు పూజ, నవగ్రహ పూజ, బలిదాన కార్యక్రమము, అదేవిధంగా మధ్యాహ్నం 1 గంటలకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మరియు 15 తారీఖు రోజు కూడా విగ్రహ ప్రతిష్టాపన, హనుమాన్ విగ్రహ ప్రతిష్టాపన మరియు ధ్వజస్తంభము ప్రతిష్టాపన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి తాండూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి హిందూ బంధువులు, యువకులు, స్త్రీలు, పురుషులందరూ కూడా పార్టీలకు అతీతంగా హిందూ బంధువులు అందరూ కూడా పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి భగవంతుని యొక్క ఆశీర్వాదాలు పొందవలసిందిగా కోరడం జరుగుతుంది.
మా ఊళ్ళో ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన, ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం చేపడుతున్నాం. కావున అందరు ఆహ్వానితులని మేము నమస్కరించి చెబుతున్నాం. రేపు 14వ తారీఖు నవగ్రహ పూజ మరియు విగ్రహం ఊరేగింపు కార్యక్రమం రేపు ఉంటుంది. అదేవిధంగా ఎల్లుండి 15వ తారీఖు విగ్రహ ప్రతిష్టాపన మరియు ధ్వజస్తంభ ప్రతిష్టాపన ఉంటుంది. కావున పెద్దేముల్ మండలం మరియు తాండూరు కాన్స్టిట్యుయెన్సీ ప్రజలు అందరికీ నమస్కరించి చెప్తున్నాం. అందరు ఆహ్వానితులే, దీని మీద అందరు రావాలని కోరుచున్నాం.